నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది MG HECTR super sir. ఇది రెండు వేల పంతొమ్మిది ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు, దాదాపు ఒక లక్ష ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది సార్ బండి. బండికి ఇన్సూరెన్స్ ఉంది. దాదాపు ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయి, సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ వస్తుంది. చాబీ స్టార్టే ఉంది sir. Seven speed gear box ఉంది. క్రూజ్ కంట్రోల్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, అలాయ్ వీల్స్ వచ్చినాయి. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు, టోటల్ జెన్యున్ ఉంది. అలాయ్ వీల్స్ వచ్చినాయి. దాదాపు ఫ్రంట్ కూడా రెండు టైర్లు కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయి sir, seventy to eighty percent ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది, చాబీ స్టార్ట్ ఉంది. ఒక లక్ష ఇరవై మూడు వేల ఐదు వందల యాభై ఒకటి కిలోమీటర్లు. బండికి క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్ వెహికల్ ఇది. ఓన్లీ సెవెన్ గేర్ బాక్స్ అది ఉంది. రివర్స్ కెమెరా వస్తుంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, చాలా బాగుంది వెహికల్ అయితే. కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది. ఇందులో ఈ మధ్యకాలంలో అలా ఇందులో ఫైవ్ సీటర్ సార్ ఇదైతే, ఇందులో సెవెన్ సీటర్ కూడా ఉంటుంది. డీజిల్ బండి. ఈ టైల్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మాత్రం రిప్లేస్ అయింది, మిగతా ఏ గ్లాస్ రిప్లేస్ కాలేదు. చిన్న చిన్న గీతాలు ఉన్నాయి, మిగతా అయితే మేజర్గా అయితే ఏం డ్యామేజ్ లేదు సార్. బంపాలకు కూడా చిన్న చిన్న గీతలు అవుతున్నాయి. MG HECTR super ఇది రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. స్టెప్నీ దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంది. డిక్కీ కూడా డ్యామేజ్ లేదు, డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఈ బంపర్కు ఇక్కడ ఒక చిన్న గీత ఉంది. ఆల్రెడీ దీనికి చిన్నగా పెయింట్ పెట్టారు కానీ సెట్ కాలేదు, అట్లనే ఉంది. ఈ ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. ఇన్సూరెన్స్ ఉంది. దాదాపు రెండు టైర్లు అయితే వెనకాల టైర్లు అయితే వేసుకోవాలి, ఫ్రంట్ రెండు టైర్లు అయితే అవసరం లేదు. Six air bag vehicle. Front position కూడా ఒరిజినల్ ఉంది. బానెట్కి అయితే ఇప్పటి వరకు బాణ పెట్టలేదు సార్, బానెట్ కూడా ఒరిజినల్ ఉంది.
కస్టమర్ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ల్యాక్స్ చెప్తున్నాడు సార్. రెండు వేల పంతొమ్మిది ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఎంజీ హెక్టార్ సూపర్ సార్ ఇది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి, అలాయ్ వీల్స్ వస్తాయి, చాబీ స్టార్టే ఉంది. దాదాపు రెండు రెండింటికి రెండు టైర్లు వచ్చేసి ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఇన్సూరెన్స్ ఉంది. ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు, దాదాపు ఒక లక్ష ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు అయితే బండి తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు, టోటల్ జెన్యున్ ఉంది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఇది ఫైవ్ సీటరే సార్. ఇది only nine lakhs twenty five thousand చెప్తున్నాడు. ఇది ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. Only nine lakhs twenty five thousand ఉంది సార్ కాస్ట్ వచ్చేసి. వెహికల్ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ మా లొకేషన్లో ఉంది, Charithya Car Bazar జగిత్యాల్లో. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. జెన్యున్ ఉంది సార్ వెహికల్ అయితే. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. Only nine lakhs twenty five thousand ఉంది సార్. ఓన్లీ ఫైవ్ సీటర్ ఇది, జెన్యున్ ఉంది వెహికల్ అయితే. డైరెక్ట్ వచ్చి వెహికల్ అయితే చూసుకోర్రి. ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టినా దీనికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే కూడా పెడతా. Thank you.